యేసయ్యా, యేసయ్యా, దావీదు కుమారుడా, దయతో నన్ను దాటిపోవద్దు తండ్రి. నీ పాదాలను పట్టుకొనుచున్నా, నీ శరణు వేడుకొనుచున్నా, నీ హస్తములు పట్టుకొనుచున్నా, నిన్ను బ్రతిమాలుచున్నా, అయ్యా నన్ను క్షమించండి, నన్ను కనికరించండి, నన్ను ప్రేమించండి, నన్ను హత్తుకోండి, నన్ను మీ రూపములోనికి మలచుకోనండి. ఇదిగో ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అయ్యా వ్యర్థమైన వాటి కొరకై నేను పోరాడి ఉన్నా, వ్యర్థమైన వాటి కొరకై నా పోరాటాన్ని కొనసాగించా, వ్యర్థమైన వాటి కొరకే ఇదిగో నేను పోరాడి నా సమయాన్ని ఈ సంవత్సరం అంతా వ్యర్థపరుచుకున్నా. అయ్యా ఇక మీదట, అయ్యా ఇక మీదట విశ్వాస సంబంధమైన మంచి పోరాటం నేను పోరాడాలి, పోరాడాలి. అడగండి, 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 అడగండి. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం నీకు కావాలి. గట్టిగా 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 ప్లీజ్ ప్లీజ్ బ్రతిమాలుతున్న స్వరము ఎత్తండి. కన్నీరు విడిచి, కన్నీరు విడిచి, కన్నీరు విడిచి ప్రభు యొక్క కేకలు వేయండి. అయ్యా యేసయ్యా, నన్ను క్షమించండి నాయనా, క్షమించండి. ఇదిగో ఈ సంవత్సరం అంతా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా వ్యర్థమైన వాటి కొరకే నేను పోరాడాను, వ్యర్థమైన వాటి కొరకే నేను పోరాడాను. సహోదరి సహోదరులారా, సహోదరి సహోదరులారా, అడగండి, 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 అడగండి. స్వరములెత్తండి, స్వరములెత్తండి, స్వరములెత్తండి. ఇదే అనుకూలమైన సమయం, ఇదే అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినం. ఇదిగో రెండవదిగా సీయోను కొండల పైన, సీయోను కొండల పైన ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉన్నది. సీయోను కొండ అనబడిన ఈ సంఘములో శాశ్వత జీవాన్ని, నిత్య జీవాన్ని ప్రభు మనకు ఇచ్చాడు. కానీ ఒకరిని ఒకరము ప్రేమించలేక, ఒకరిని ఒకరు క్షమించలేక, ఒకరము ఒకరి ఎడల ఒకరము ఇదిగో ఆ యొక్క అన్యోన్య సహవాసము కలిగి బ్రతకలేనందున ఆ నిత్య జీవాన్ని కోల్పోతున్నామమ్మా, కోల్పోతున్నాం, కోల్పోతున్నాం. అన్యులను చూడండి, అన్యులను చూడండి, ఎంత ఐక్యంగా బ్రతుకుతున్నారు. జీవము కలిగిన దేవుని పిల్లలము కదా మనము, నిజ దేవుని సంతానము కదా మనము, నిజ దేవుని రక్షకుని బిడ్డలము కదా మనము. ఇదిగో ఆయన మనల్ని ప్రేమించింది ఆ ప్రేమను అనేకులకు పంచాలని కాదా? ఆ ఐక్యత మనకు ఇచ్చింది ఆ ఐక్యతలో మనము స్థిరపడాలని కాదా? అడగండి, అడగండి, అడగండి. యేసయ్యా, నా సొంత వారితో ఐక్యత కోల్పోయాను, నా ఇంటి వారితో ఐక్యత కోల్పోయాను, ఐక్యత కోల్పోయాను, నా రక్తముతో పంచుకొని పుట్టిన ఇదిగో నా యొక్క సహోదరి సహోదరులతో, అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో నాకు ఐక్యత లేదయ్యా, లేదు. అడగండి అమ్మా, అడగండి. నా ప్రియ దేవుని పిల్లలారా, నా ప్రియ దేవుని పిల్లలారా, బ్రతిమాలండి, బ్రతిమాలండి, బ్రతిమాలండి. ఇది గొప్ప పగలు ప్రతీకారాలు మోక్షానికి మనల్ని నడిపించలేవు. పగలు ప్రతీకారాలు మనల్ని మోక్షానికి నడిపించలేవు. ఇదిగో వ్యర్థమైన, నీచమైన, తుచ్చమైన, మలినమైన, పనికిరాని వాటి కొరకు మనము పంతాలతో బ్రతుకుచున్నాము. ఒకే రక్తము, ఒకే శరీరము ఇదిగో విరుచుకొని భుజించుచున్న, ఇదిగో ఒకే సంఘముతో ఉన్న మనకు ఐక్యత లేదు. ఎంత దౌర్భాగ్య స్థితో ఆలోచించండి, ఆలోచించండి. యేసయ్యా, యేసయ్యా, నా తోటి సంఘ బిడ్డలతో నాకు ఐక్యత కావాలి, ఐక్యత కావాలి, ఐక్యత కావాలి, కావాలి నాయనా, కావాలి, కావాలి, కావాలి. నిత్యము నాయనా నిన్ను నా తండ్రి ఆ ఐక్యతను కోల్పోయి, ప్రేమను కోల్పోయి, సమాధానాన్ని కోల్పోయి, ఇదిగో నా క్రియల వలన, నా ఆలోచన వలన, నా పద్ధతుల వలన, నా నడవడిక వలన ఇదిగో నిన్ను సిలువ వేసి, సిలువ వేసి, సిలువ వేసి ఏడిపిస్తూ ఉన్నాను నాయన. ప్రతి నిత్యము, అనునిత్యము, ప్రతిరోజు మరలా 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 నా ఆలోచనల ద్వారా నిన్ను సిలువకు అప్పగిస్తున్నాను తండ్రి. ఒప్పుకోండి, ఒప్పుకోండి, కేకలు వేయండి. మూడవదిగా నిత్య జీవము కావాలంటే ఆయనను కనుగొనాలి, ఆయనను సంపాదించుకోవాలి, ఆయనను చేర్చుకోవాలి, ఆయన దగ్గర.